Hi friends, good morning. Morning 7 కల్లా లొకేషన్కి వచ్చేసామన్నమాట. చూడండి, ఇప్పుడు లొకేషన్ చూపిస్తున్నాను. ఇంతకుముందు ఈ హౌస్లో జీ తెలుగులో నంబర్ 1 కోడలు జరిగేది. అయిపోయాక ఇప్పుడు కృష్ణ ముకుందాము రారే, కృష్ణ ముకుంద మురారే ఆ సీరియల్ జరుగుతుంది. చూసే ఉంటారు. టైటిల్ కూడా, టైటిల్ చూసాక వచ్చారు. ఎలా ఉంది హౌస్ చూడండి, చాలా బాగుంటుంది. లైటింగ్స్ పెడితే ఇంకా బాగుంటుంది. ఇది మార్నింగే కాబట్టి లైట్స్ ఆన్ చేయలేదు. నేను లైట్స్ ఆన్ చేశాక కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడైతే పైకి వెళ్దాం. బుద్ధుడు నాకు చాలా ఇష్టం అనమాట. బుద్ధుడు మెడిటేషన్ చేస్తారా మీరు కూడా? ఎవరన్నా మెడిటేషన్ స్టూడెంట్ అయితే, విపాసన మెడిటేషన్ స్టూడెంట్ నేను కూడా. మీరు కూడా విపాసన మెడిటేషన్ చేసి ఉంటే కామెంట్ చేయండి, తెలుసుకుంటా నేను కూడా. చూస్తారా పైన లుక్ ఇలా ఉంటుంది. లైట్స్ ఇంకా ఏం ఆన్ చేయలేదు, జస్ట్ వచ్చాను మార్నింగ్. సరే, ఇంకా డిస్టర్బెన్స్గా ఎవరు లేదు, ప్రశాంతంగా ఉందనేసి వీడియో పెట్టేశాను. షూట్ జరిగేటప్పుడు కెమెరామెన్స్, లైట్స్ ఇంకా అలా బాగా హడావిడిగా ఉంటుంది, అందుకని ఎవరు ఏదో ఇక్కడ పోలీస్ స్టేషన్ కనిపిస్తుంది చూడండి. బాలయ్య గారి మూవీ కూడా జరుగుతుంది. పోలీస్ స్టేషన్ చాలా బాగా చేశారు. యాక్చువల్గా ఇంతకు ముందు ఉంది, ఇంకా మంచిగా చేశారు. సో మూవీలో కూడా చూడొచ్చు మీరు అది. ఇక్కడే అన్నీ ఉంటుంది. <laughs> పోలీస్ స్టేషన్ ఉంటుంది, బస్ స్టేషన్ ఉంటుంది, హాస్పిటల్ ఉంటుంది, మనకి ఏం కావాలంటే ఉంటుంది అన్నీ. చూసారా, హౌస్ చాలా పెద్దగా ఉంది. యాక్చువల్గా ఇది సెట్ అనమాట. వుడ్ పైనేమో ఏదో రేకులు అవన్నీ వేసి చేశారు. కాకపోతే చాలా costly. Rent per day 30,000 ఈ హౌస్కి. చాలా కాస్ట్లీ కదా, ఏమాత్రం ఇవ్వాలి. చూడ్డానికి ఎలా ఉంది, ఎంత మంచిగా ఉంది కదా. సో సీరియల్ ఇంకా అమ్మాయి గారు కూడా ఇక్కడ జరుగుతుందంట. మీరు ఇంకా ఏ సీరియల్లో ఈ హౌస్ చూస్తున్నారు, చూసారు, కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. ఎందుకంటే నేను సీరియల్ నేను యాక్ట్ చేసింది మాత్రమే చూస్తున్నా, అందుకని నాకు పెద్దగా తెలీదు. ఈ లుక్ చూడండి, సూపర్ ఉంది కదా. వావ్, నాకైతే నచ్చింది. ఎప్పుడొచ్చినా హౌస్ అలా చూస్తూ ఉంటా. Dream house. సిటీలో కట్టుకోవాలంటే ఎన్ని కోట్లు కావాలో, ఈజీగా ఒక 50 crores కావాలి.
ఇది ఇంకో బెడ్రూమ్. పైన 3 బెడ్రూమ్స్ ఉంటుంది. Wow, nice cupboard. ఇవన్నీ లైటింగ్స్ కోసం వాళ్ళ కెమెరా డిపార్ట్మెంట్ అక్కడ పైన సెట్ చేసుకున్నారు అలాగా. ఇది చూడండి, అది అటు సైడ్ అదొక బెడ్రూమ్, ఇదేమో హాల్. ఇవన్నీ ఫిక్స్.